Illanthakunta మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో గ్రామ యువకులకు క్రికెట్ కిట్లు, టీ షర్ట్స్, క్యాప్స్ సుమారు 45,000 రూపాయల క్రీడాకారులకు పెద్దలింగాపూర్ గ్రామానికి చెందిన కేతిరెడ్డి నవీన్ రెడ్డి వారికి అందజేశారు. గ్రామ యువకులు క్రీడాకారులు నవీన్ రెడ్డిని అభినందించి సన్మానం చేశారు. అనంతరం నవీన్ రెడ్డి మాట్లాడుతూ యువత గంజాయి, మత్తు వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, క్రమశిక్షణగా ప్రవర్తించి అన్ని రంగాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. ఆటలతో ఆరోగ్యం, స్నేహభావం, క్రమశిక్షణకి దోహదపడతాయని క్రీడాకారులకు సూచించారు. క్రీడలో గెలుపు ఓటములు సహజమని, క్రీడా స్ఫూర్తిని చాటాలని అన్నారు. పాఠశాల, కళాశాల స్థాయి నుంచే క్రీడలో రాణించాలని, క్రీడాకారులు బంగారు భవిష్యత్తు ఉంటుందన్నారు. ప్రతిభ గల క్రీడాకారులకు కొదవలేదని, క్రీడా పోటీల ఏర్పాటు వలన గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల నైపుణ్యత బయటకు వస్తుందన్నారు.
ఇక్కడ కేతిరెడ్డి నవీనన్న గారు మొన్న జరిగిన ఇల్లందకుంట టోర్నమెంట్లో మన వాళ్ళు సెమీస్ వరకు వెళ్ళారు. దీని ముఖ్య ఉద్దేశం ఆలోచించి అన్న వాస్తవానికి ప్రతి గ్రామంలో క్రీడాకారులు ఆడడానికి బ్యాట్లు కానీ బాల్ కానీ లేకుండా వాళ్ళు 200 వీళ్ళు 200 జమ చేసుకొని టోర్నమెంట్లకు కానీ పోతున్న దాన్ని ఉద్దేశించి ఈ పిల్లలంతా ఇప్పుడు చెడు ఉద్దేశాలకు వెళ్తున్నారు. ఈ పత్తాలాటకు కానీ ఈ డ్రగ్స్కి అంతా వీళ్ళు బానిసలు అవుతున్న ఉద్దేశం కొద్దీ ప్రోత్సహించి మా ఊర్లో ప్లేయర్లు చాలామంది ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఆడనీకి ఒక 50 మంది గ్రౌండ్లో కనబడరని ఉద్దేశం కొద్దీ అందరికీ ప్రోత్సహించి అన్ననే ముందుకొచ్చి కిట్ ఇవ్వడం జరిగింది. కిట్టుతో పాటు టీషర్ట్లు కానీ ప్రతిదీ ఇవన్నీ ఇప్పించి కూడా అన్న ఒక మాట కూడా చెప్పారు, మీరంతా చెడుకు బానిస కాకుండా ఉంటే దేనికైనా నేను ఉన్న సిద్ధం, మీ వెనక నేనున్నా అని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఈ ప్రోత్సాహానికి ఇంకా ఊళ్ళో ఎవరైనా ఎలాంటి వ్యక్తులు ఉన్నా కూడా ప్రోత్సాహం చేయడానికి వస్తే అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చాలామంది వాలీబాల్ కానీ కబడ్డీ కానీ ఇంకా క్రీడలకు చాలా ఏది ఇచ్చినా కూడా పిల్లలు నెక్స్ట్ సమ్మర్ వస్తుంది, వాళ్ళని చెడు ఉద్దేశాలకు పోకుండా ఇక్కడ వీళ్ళు ఈ క్రీడా రంగానికి ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ ఊర్లో ఎవరున్నా కూడా దాతలు ఎవరున్నా కూడా ముందుకు రావాలని.